వారికి ఇష్టమైన పులిహోర తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను ఫ్రెండ్స్. అది కొద్దిగా వేడయ్యే వరకు కట్టెలతో మండిస్తాను ఫ్రెండ్స్. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర అండి. నేనైతే మా ఇంట్లో అయితే కొత్త పొయ్యి తెచ్చుకొని ప్రతిరోజు ఈ పొయ్యి మీదే ప్రసాదాలను అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇలా సొంతంగా చేయడం చాలా ఇష్టం అండి. అక్కడ కనిపిస్తుంది చింతపండు రసాన్ని నేను ముందుగా ఒకరోజు ముందు ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అయితే కావాల్సిన పదార్థాలు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పాలు, బుడ్డలిత్తనాలు, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఫ్రెండ్స్. నేనైతే అన్నాన్ని ముందుగా ఉడికించుకొని కొద్దిగా చల్లగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మనకి నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ముందుగా అయితే నూనె హీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ముందుగా బుడ్డల విత్తనాలు ఆయిల్లో వేసుకొని తర్వాత పచ్చి శనగపప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చి శనగపప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత మినప్పాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు 4, కొద్దిగా కరివేపాకు, అది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కొద్దిగా గంట తీసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. అన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని, ఒకసారి మళ్ళీ కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు, మళ్ళీ ఒకసారి పసుపు బాగా కలిసేటట్లు గంటతో కలుపుకొని ముందుగా మనం అన్నం ఉడికించి చల్లబెట్టుకుందాం కదా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం గరిటె తీసుకొని కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండు మిరపకాయలను అయితే వేసుకోవాలి. ఎందుకు లాస్ట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్ అంటే, ముందుగా వేసుకుంటే ఎండు మిరపకాయలు నల్లగా అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు లాస్ట్ టైం వేసుకోవాలి. ఇప్పుడు అన్నం చల్లగా అయిన అన్నంలోకి చింతపండు గుజ్జేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు వీడియో సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తున్నా కానీ అది వీడియోలో పడలేదు ఫ్రెండ్స్. సారీ, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం వీడియో చాలా బాగా తీయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. అక్కడ ఇంగువ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిటుకడి ఇంగువ వేసుకొని రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. తాలింపు నేను కలుపుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నం కింద పడినట్లు చేతితో మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గింట సహాయంతో కిందిది పైకి, పైది కిందికి ఇట్లా బట్ట పట్టుకొని ఈజీగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎక్కడైనా అంతే ఫ్రెండ్స్, ఎంతో అమ్మవారికి ఇష్టమైన పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మన ఛానల్ని కనుక కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me friends. Like చేయండి ఫ్రెండ్స్. ఒక్కరు కూడా ఒక లైక్ కూడా చేయరు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకు వీడియోస్ ఇంకా బాగా తీయాలనే ఉద్దేశంతో ఇంకా బాగా తీస్తాం friends. Please like me friends. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. మా వీడియో మీరు చూడడం వల్ల మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం అయితే ఇంకా బాగా వీడియో తీసి ఇంకా వాయిస్ ఓవర్ బాగా ఇవ్వడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్.